చీకటి కానికి వస్తుంది, Varshitha అయితే ఇంకా రాలేదు. స్కూల్ నుంచి వచ్చి బ్యాగ్ అక్కడ పడేసి ఆమె సీరియస్ ఎక్కడ పోయిందో నాకు అర్థమవుతలేదు. మా అమ్మ అడుగుతుంటే ఏం సమాధానం చెప్తలేదంట. నేను పోతాను నేను పోతా అది ఇది అని అన్నదంట. మరి ఎందుకన్నదో నాకు తెలియదు.
ये लड़की इधर आई क्या अभी तक? नहीं आई.
నాకు వద్దారు కానీ నేను కానీ వెళ్ళిపోతాను, లేకపోతే మా అమ్మ మనసు కొడుతుంది, నన్ను మనసు తిడుతుంది, నువ్వు చూసుకోవాలంటది. ఆమె ఎడికి
నువ్వు వెళ్ళిపో, ఆమె వెళ్ళిపోరు, ఇంట్లో లాగమవుతారు. మంచిగున్నారు అమ్మ తల్లి పిల్లలు. పోతా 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 అంటే
వచ్చిందా వచ్చిందా అని ఏడికి పోకపోతే ఏడికి పోతా చెప్పండి. పోయి పోలీస్ కంప్లైంట్ అని ఇద్దన్నాడు హారిక పోయి. ఇట్లా అయితే అయ్యే పని అనిపించలేదు.
చంపవన్నమాట. ఏం చేస్తావు? నన్ను కొడతావా తిరిగి? నువ్వు నన్ను కొడతావా తిరిగి? కొడతావా? మరి ఎందుకు కొట్ట కొట్టకంటున్నా మీద మీదకి వస్తున్నావు?
హే గైస్, ఈరోజు ఒక సీరియస్ మ్యాటరు. ఇన్ని రోజులు నేను అంటే నార్మల్గానే అన్నా, స్కూల్కి వెళ్తలేదు, ఏం పని చేస్తలేదు అన్న నార్మల్గానే అన్నా. కానీ ఆమె ఏం మనసులో పెట్టుకుందో అర్థమవుతలేదు. చీకటి కానికి వస్తుంది, Varshitha అయితే ఇంకా రాలేదు. స్కూల్ నుంచి వచ్చి బ్యాగ్ అక్కడ పడేసి ఆమె సీరియస్ ఎక్కడ పోయిందో నాకు అర్థమవుతలేదు. మా అమ్మ అడుగుతుంటే ఏం సమాధానం చెప్తలేదంట. నేను పోతాను నేను పోతా అది ఇది అని అన్నదంట. మరి ఎందుకన్నదో నాకు తెలియదు. అంటే నేను కూడా అంత ఆమెని ప్రెషర్ పెట్టాలని అయితే ఏం అనలేదు. నేను నార్మల్గానే ఆడపిల్లలు కదా చెప్పిన మాట వినాలని చెప్పేసి నేను అట్లా అనుకున్నా, కానీ ఇంత సీరియస్గా తీసుకుంటుందో అయితే నేను అనుకోలేదు. ఇప్పుడు నేను హారిక స్పందన అండ్ నరేష్కి కూడా ఫోన్ చేసిన. చీకటి పడుతుంది కదా, నాకు భయం అవుతుంది, లేకపోతే తీసుకుపోయి నా పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి ఎక్కడ కనబడకపోతే. అంటే ఇప్పుడు ఈ వీడియో కూడా ఎందుకు పెట్టాల్సి వచ్చింది అని అంటే, ఈ వీడియో చూసి దానికి కూడా తెలియాలి నేను ఎంత ఫీల్ అవుతున్నానో, నేను ఎంత సఫర్ అవుతున్నానో తెలియాలి. ఎందుకంటే ఒక్కతే పాప కదా, ఎక్కడికన్నా బయటికి పోయినా నాకు ఇంకెవ్వరు లేరు కూడా. నేను ఈ వీడియో అందుకే పెడుతున్నమాట. అంటే ఈ వీడియో అప్లోడ్ అయిన తర్వాత అయినా అది చూస్తుంది, మా అమ్మ ఇంత బాధపడ్డది నా కోసం, ఇంత బాధపడ్డది అని చెప్పేసి చూస్తుంది. నేను ఆమె మంచి కోసమే చెప్పిన. అంటే ఆమె అంటే ఆడపిల్ల కదా, అంటే ప్రెషర్ ప్రెషర్ చేస్తున్నాను కాదు, కాకపోతే ఏంటనంటే ఆమె తెలుసుకుంటుందనే నేను ఇన్నిసార్లు అయితే చెప్పడం జరిగింది. ఈ వీడియో పెట్టడానికి రీజన్ కూడా అదే. ఒకవేళ అప్లోడ్ అయిన తర్వాత అయినా మా అమ్మ నా కోసం ఇంత బాధపడుతుందా అని అని అనుకోవాలన్నమాట. సో అందుకే వీడియో పెట్టిన. సో ఇప్పుడు వాళ్ళు కూడా వస్తున్నారు, నరేష్ హారిక స్పందన కూడా వస్తున్నారు. వాళ్ళకి ఆల్రెడీ కాల్ చేసిన నేను, వస్తున్నారు. వచ్చిన తర్వాత అయితే నేను మళ్ళీ వీడియో స్టార్ట్ చేస్తాను గైస్.
ఏమైంది
ఏమో వచ్చిందంట దెబ్బ దెబ్బ బ్యాగ్ ఆడ పడేసి స్కూల్ డ్రెస్ ఇప్పేసి ఏడిపోయిందో ఏమో నాకు అర్థమైతలేదు. నాకు పిచ్చి లేస్తుంది. ఉన్నదొక్కతే, నేను ఏం కూడా అనలే. మొన్న వీడియోస్లలో మనం చెప్పింది అంతే. నేను పర్సనల్గా కూడా ఏమి ఇంట్లో కూడా ఏం అనలే.
ట్యూషన్ పోయినట్టుంది.
ట్యూషన్ లేదు, ట్యూషన్ అసలు పెట్టాను ఇంతవరకు నేను.
ఫోన్ చేయలే ఆమెకి, ఫోన్ చేయాలి.
ఫోన్ లేదు, చేతిలో ఫోన్ కూడా ఇంట్లోనే ఉంది.
మరి మీరు ఎందుకు అక్క ఎందుకు మీరు తిడతారు?
ఏడా
నేను కాదు, మనం మనం చేసినప్పుడే కదా హారిక.
మీరంతకే ఉన్నారు.
ఎప్పుడు ఆమె నేను పర్సనల్గా కూడా తిట్టలే హారిక ఇంతవరకు.
ఆమె కూడా అయినా అలిగి ఎవరైనా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి పోయినట్టుంది.
నడుమక్క ఎత్తుకుదాం లేని ఒక టెన్షన్.
ఒకసారి వాళ్ళ ఫ్రెండ్స్ కి కాల్ చేసిన అక్క.
ఆల్రెడీ ఆమె ఏ టైం ఉన్నా ఇంటికి వచ్చిన తర్వాతనే ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి పోతుంది. నేను ఆమె వాళ్ళ నిహారికకు కూడా ఫోన్ చేసిన, వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ ఆమె ఇక్కడనే ఉంటా, చేసినా కూడా ఆమె రాలేదని చెప్తుంది. ఎంత టెన్షన్ అవుతుంది చెప్పు. నేనేం నిజంగా నేనేం ఆమెని మనస్ఫూర్తి అంటే నేను మొత్తం తిట్టలే.
చుట్టుపక్కల ఒకసారి చూద్దాం నడు మరి. ఏ తల్లి కాబట్టి నువ్వు
నేనేం
ఈ స్టేషన్ ఉంది కదా, స్టేషన్ కాడ పోతాం ఇంకా స్టేషన్.
కోపం తీసినట్టున్నావు.
అసలు ఈ పిల్ల ఎందుకు ఇట్లా సతాయిస్తుంది నాకేం అర్థమైతే. నాకు కనుక ఈసారి కనిపిస్తే పడా పడా పడితే ఆ పిల్లకైతే.
నేను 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 అన్నది ఆ రోజు మనం తిట్టినామా అంతే, రెండు మూడు సార్లు తిట్టినాం అంతే.
ఒకసారి మీ పక్కన వాళ్ళని అలా నీళ్ళని అడిగినావా?
ఇగో నేను ఆల్రెడీ జ్యోతి వాళ్ళ ఇంటికి వచ్చిన అడగలేదంట. ఇగో ఈడ కూడా అడిగిన ఆమె ఆ డోర్ వేసే ఉంది ఆమె.
అరే నాకు ఫోన్ చేసి ఏడుస్తూనే ఉంది, ఒకసారి జల్లి రండి జల్లి రండి అని నేను మీకు ఫోన్లు చేసిన.
ఇంకా మరి మరి ఇప్పటి వరకు ఇప్పుడు ఆరు చీకటి కానీ వస్తుంది, పిల్ల కనబడకపోతే ఎట్లా అనిపిస్తుంది చెప్పు. మనసంతా ఎట్లనో అవుతుంది నాకు మొత్తం.
నడు, నీకు జల్దీ వెతుకుదాం, చీకటి అవుతుంది, ఒకసారి పోయి వెతుకుదాం నడు.
ఆడపిల్లలు ఇంకా
సో గైస్ ఇగో ఎట్లయితే చేస్తుంది Varshitha, చెప్పిన మాట వినకుండా ఇప్పుడైతే పోయింది. ఇప్పుడు ఏడన్నా ఎత్తుకాలా ఎంత ఎత్తుకాలా, ఇట్లా ఎందుకు అందరినీ బాధ పెడుతుంది, అసలు ఏం చేస్తుంది, అసలు ఆ పిల్ల ప్రాబ్లం ఏందో అసలు ఏందో ఒకసారి అయితే ఆమెను పోయి అడిగి వెతుకుదాము. నాకు తెలిసి ఉంటుంది అక్క, మీ నేను ఆడుకుంటానో తిరుగుకుంటూ ఉంటది.
వచ్చినాక మాత్రం ఆమెనైతే ఒక ఒక దెబ్బేసి బెదిరేయాలి అక్క. ఏంది చిన్న పిల్ల నా వెళ్ళిపోతే ఒక్కదాన్ని.
ఎన్ని
ఆ పిల్ల రోజులు మంచిగా ఎవరైనా ఎత్తుకపోతే చిన్న పిల్ల ఇంకా
నేను కూడా నువ్వు రానప్పుడు నేను ఎన్నిసార్లు హారిక నేను కెమెరా పెట్టుకుని ఎన్నిసార్లు చెప్పినా అడుగు చెప్పలే హారిక, ఎన్నిసార్లు చెప్పినా వద్దు వర్షి వద్దు వర్ష అని.
ముందే ఇటు సైడ్ ఫుల్ మన లోకల్ పబ్లిక్ ఎట్లుంటారు.
నేను మొన్న హోంవర్క్ రాయలేదని స్కూల్కి పోలేదని ఇంట్లో పని చేస్తలేదని తిట్టినా అంతే. తిట్టినా మళ్ళీ మళ్ళీ రీసెంట్గా మొన్న ఏంటి ఇప్పుడు ఎంత
ఆమె ఏదేందక్క మరి ఎందుకు పనులు చేస్తుంది, నువ్వు కూడా అట్లనే చేస్తున్నావు.
నీకు తెలుసా నీకు తెలుసా
తెలుసా ఆమె ఏజ్ అంటే ఆమె నువ్వు
అరే చిన్న పిల్ల కాబట్టి
నీకు
కాలేజ్కి సరే
కొంచెం
తెలుసా?
ఒక నిమిషం ఆగు, నువ్వు కాలేజ్కి పోతావు, నువ్వు హోంవర్క్ ఏం కంప్లీట్ చేయకుండానే ఉంటావా చెప్పు? ఎవడు చేస్తాడు మరి అవన్నీ?
చేసుకుంటాం ఎందుకేమో.
ఆడ ఆఫీస్ చూసుకోవాలా, అటు అడిగిపోవాలా, ఈడికోవాలా, అన్ని పనులు నేను చేయాలంటే నా వల్ల ఎట్లయితే చెప్పు స్పందన.
ఫస్ట్ అయితే మనం వెతుకుదాం దాయిగా. ఆమె ఎటు పోయిందో ఏమో నాకు తెలిసి ఎండను ఒక దగ్గర అలిగి కూర్చున్నట్టుంది.
గైస్ ఆమె కోసం మాకు తెలిసిన ప్లేసెస్ అన్ని తిరుగుతూనే ఉన్నాము. అని అంటే ఇక్కడిక్కడ ఒకసారి ముందు దాకా పోనీ అక్క చూద్దాము, ఎంతకైనా మంచిది.
ఏమో మరి స్టేషన్ పైసలు ఏమైనా ఉన్నాయా ఆమె కాడ? మళ్ళీ ట్రైన్ ఎక్కి వెళ్ళిపోవాలి ఎట్లా?
లేదు లేదు
ఊరేమైనా ఉందా నీకు తెలుసా ఆమెకి ఎట్లా పోవాలో?
ఆమెకి ఏం తెలియదు. ఆమె నేను ఏడు ఏడికన్నా ఎప్పుడన్నా తీసుకుపోతేనే ఆమె ఇంత అసలు ఇల్లు ఆఫీసు
ఆమెకి బయట ప్రపంచం తెలియదు, ఓన్లీ తీసుకుపోతే వాళ్ళ మమ్మీ లేదా నేను అంతే. ఆమె ఎవ్వరెంబరు కూడా పోదు, అంత ధైర్యం రాదు లేదు.
లేదు హారిక, లేకపోతే నేను.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమె భయపడుతుంది.
చూడండి ఒకసారి జూమ్ చేయి, ఆమె ఏంటి అటు సైడ్ కూర్చుని చూడక ఆమె.
ఏడరా ఏడ కనిపిస్తుంది?
ఏడనేమ్మా
అగోటి ఒకటి
ఏ కాదు. అరే నరేష్ ఏంద్రా నాయనా గిట్లా
చీకటి అయిపోతుంది.
ఏ చూసాం ఎడిపోతా అని.
ఫ్రెండ్స్ ఎవరు లేరు, ఏడికి పోదు నరేష్, చెప్పే పోతుంది ఎక్కడికన్నా పోతే.
ये लड़की इधर आई क्या अभी तक? नहीं आई.
బతానయ్య అంటుండు అయ్యా.
చూడాలా అంటున్నాడైతే మరి.
చిలుకలు కూడా మనం వీడియోలు చేస్తాం కదా,
ఇక్కడ చూద్దాం నాడు. అవును నిజంగా నాడు చూద్దాం నాడు.
ఆ వీడియోలు చేస్తాం కదా ల్యాండ్స్కేప్ కానీ స్కూల్ కాడ ఒక రౌండ్ వేద్దామా?
అటు సైడ్ అయితే పోనీయరు అనుకుంటా కదా, ఎవరిని పోనీయరు, అలా చేయరు.
అసలు అలవ్ చెయ్యనియరు సడన్ లా ఏమంటారు అట్లా అయిపోకు, స్ట్రక్ అయిపోయినట్టు. నడు పోదాం.
ఎక్కువ చిన్న పిల్ల కాదని వదిలేస్తామా నరేష్?
వెళ్ళిపో. ఏ తల్లి భయం ఉండొద్దా?
ఇప్పుడు రేపు నీకు పెళ్ళై కూతురు కొడుకు పుడితే అప్పుడు తెలుస్తుంది.
అక్క లెఫ్ట్ కొట్టు, లెఫ్ట్ కొట్టు. ఎర్రువా
సరే చూద్దాం చూద్దాం పిల్లల్ని ఎట్లా పెంచుతావు చూస్తా నేను కూడా.
ఇగో అందుకే నువ్వు ఇట్లా అయినోరా, అర్థమైందా?
నేను కూడా ఉంటా కదా, నీ పెళ్ళై పిల్లలు పుట్టే వరకు కూడా ఉంటా నేను, అప్పుడు చూస్తా.
ఆడ పెళ్ళ చేసుకోడు అక్క, సన్యాసులు కలుస్తాడంట
నేనే కదా మీరు చేసేది.
ఈయననే. అరే Varshitha నేను చెప్తున్నా కదా నాకు.
నాకు ఇక నాకు బీపీ లేచింది అనుకో కొట్టేసారిగా నేను ఇక చూడను కూడా చూడ చూడిగా మస్తు ఎక్కువైపోతుంది పిల్లకి.
ఆగే అమ్మా చూస్తున్నా. అబ్బా ఇక్కడ ఓనిగ్గులు లేదు, ఒక్క టర్న్ చేయి. అబ్బా ఇట్లా ఓనిగ్గులు లేదు, పట్టదు.
అరే ఆడపిల్ల చీకటి అవుతుంది, నాకు భయం అవుతుంది, ఎటు పోయిందో ఏమో.
ఊకే తిట్టొద్దంటే చాలా తింటారు ఆడికి ఎవరన్నా పోతే. లేదు కదా హారిక ఈడ కూడా.
అక్క ఏందక్క ఈ పిల్ల నాకు నిజంగా.
పిచ్చిలేస్తుంది పిల్లకి పోనీ
ఇప్పుడు పిల్లలు ఉన్నారా? ఆగు చూద్దాం, ఎవరన్నా ఉన్నారా? వర్షితుందా?
అందరూ మగ పిల్లలు
లేదు. అబ్బా అక్క సరే అంజయ్య ఇంటి దగ్గరికి పోదాం ఒకసారి, బస్తీలో ఆడ అడుగుదాం గల్లీలలో దా. ఆమె ఏం చిన్న పిల్ల కాదు, అలిగి వెళ్ళిపోవడానికి అయినా భయంలో ఉండాలన్నా రెండు మాటలు తిట్టినాం అంతే. ఏమైనా చిన్న మొల్ల రెండు మాటలు కొట్టంగలే పోయి అలిగి ఏడనో చెప్పకుండా కూర్చుందంటే ఇంత కన్ను ఇంత పెంచి ఎంత బాధపడుతో తెలియదా? సో పోతుంది కదా స్కూల్కి, అంత తెలివి లేకుంటుందా? అందుకనే నువ్వు లాడు చెయ్యా ఏడయాలో అన్న చేస్తా, మీరే చెప్తున్నారు ఒకరు భయం ఉండాలా ఉండాలా అంటే.
ఏమైతుందో ఏమో అని చెప్పి
ఏమన్నా కానీ అక్క ప్రేమ చూపించే టైంలో ప్రేమ చూపియాలా, ఏం ఇది కాదు కరిగిపోదు. రెండు దెబ్బలు వేస్తే మంచిగా ఉన్నాయి ఇప్పుడు రోడ్ల మీద తిరుగుతుంటే ప్రతి ఒక్కరు మనల్ని చూస్తారు. ఒకసారి ఇంటికాడ పోయి అడుగుదాం.
మరి.
అలా మా అమ్మ అదే అంటుంది, చూద్దాం దా ఫస్ట్ వాళ్ళ ఇంటి దగ్గర.
ఒకసారి మీ మమ్మీకి అడుగు మరి, మీ ఇల్లు దగ్గరనే కదా పోయిందేమో.
అడిగింది అమ్మ నీ గంట ముందే, లేదు రాలేదంట.
ఫోన్ చేసిన ఒక అర్ధ గంట తర్వాత వచ్చిర్రు. నాకు ఎవరున్నారు చెప్పు, మీరు తప్ప చెప్పాలి రావాలి కదా చెప్పంగానే.
నాకే పిచ్చి లేస్తుంది. మీరు ఇంట్లో వచ్చి కూర్చొని పోలీస్ కంప్లైంట్ అని ఇద్దామంటుంటే ఏమి వింటలేరు ఏమో.
నేను వద్దు చెప్పాలంటే వాళ్ళు మంచి మాటలు ఎట్లా సతాయించద్దు Varshitha అని చెప్పి, నువ్వైతే అసలు రానే రావు.
ఇప్పుడు ఆడు ఇప్పుడు చూడక్క, ఇగో అరే ఆమెకి చిన్న పిల్ల చెప్తింటదేమో అని నేను అనుకుంటా, నాకేం తెలుసు ఏమి ఇట్లా చేస్తుందని.
నాకు వద్దారు కానీ నేను ఎక్కడికన్నా వెళ్ళిపోతాది, లేకపోతే మా అమ్మ మస్తు కొడుతుంది, నన్ను మస్తు తిడుతుంది, నువ్వు చూసుకోవాలని అంటది
అరే
నువ్వు
ఆమె ఎడికి.
వస్తుంది
వెళ్ళిపో, ఆమె వెళ్ళిపోరు, ఇంట్లో లాగమైతారు మంచిగా ఉన్నారు అమ్మ తల్లి పిల్లలు పోతా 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 అంటే.
మరి ఆమె లేకపోతే నేనేం చేయాలి? ఈడుండి
అవునక్క భయంలో లేదు కాబట్టి పోయింది. అల్లినాము పెట్టని ఉంది ఒకటే బిడ్డ గారాబం చేయి గారాబం చేయమని చేపించుకున్నావు.
పెట్టు భయంలో ఏం చేస్తున్నావు నువ్వు మళ్ళా?
నేను అంటే ఒకరు ప్రేమ ఉండాలి ఒకరు భయం ఉండాలంటే ఏడా అందరు ప్రేమ చూపాలంటే ఇట్లనే ఉంటది ఏడువు.
అరే నీ ఫ్రెండ్స్ కన్నా ఎవరికైనా ఎప్పుడు రాజారా, ఒక పది మంది వెతుకుతున్నా దొరుకుతుందేమో.
ఆమె ఏడి పోదు, వస్తుంది. ఆగుతుంది సేపు. ఎందుకంటే ఏడుస్తారు, అవసరమా?
అరే ఏడమైంది, చీకటి అవుతుందా రేసి ఏడికి పోదంటుంటే.
ആയിരം നീ മോഹിലും നീ സിഗരം നീ.
అక్క నువ్వు ఏడు పాప అలీల కన్నా ఫోన్ అయినా చెయ్యక్క.
నేను అప్పుడు అందరికి ఫోన్ చేసిన, మీరు రాకముందే నేను అందరినీ అడిగి కూడా వచ్చినప్పుడే
అరే ఇన్స్టాగ్రామ్ లో ఒక రీల్ అంటే రా అయ్యా, మరి ఏమన్నా ఏంటంటే పోతే పట్టుకొస్తారా ఎవరైనా? నాకు ఏం అర్థమైతలేదు.
ఏ గలీజ్ ఉంటుంది ఆగో. పోయి ఒక రోజు రెండు మూడు రోజులు అయిందా ఏమన్నా? ఒక గంట గిట కాలే పోయి వస్తుంది.
అలా మమ్మీ ఏడుస్తుంటే బాధ అనిపిస్తలేదా?
ఎందుకు ఎడిపోతుంది?
ఇజ్జత్ తీసుకోరు, ఎవరైనా చూస్తే ఏమనుకోవాలా? రీల్ గీలేసి ఆడపిల్ల అమ్మ.
అదే కదా.
అరే కంప్లైంట్ ఇయ్య అంటది, ఇయ్య అంటది, వెతుకుతే దొరుకుతలేదు. ఏరుకోయింది మరి ఎట్లా తెలుస్తుంది? రాత్రి అవుతుంది అరికా, డే టైంలో పోయిందంటే మనం అనుకోవచ్చు.
ఎప్పుడు ఫోన్ చేసినా మీకు చేసిన ఫార్టీ థర్టీ మినిట్స్కి వచ్చారు మీరు. ఆ లోపే నేను అందరినీ ఎంక్వైరీ చేసినా కూడా మా ఇంటికాడ అందరినీ వచ్చిందా వచ్చిందా అని ఏడికి పోకపోతే ఏడికి పోతా చెప్పండి. పోయి పోలీస్ కంప్లైంట్ అన్న ఇద్దాం హారిక పోయి. ఇట్లా అయితే అయ్యే పని అనిపిస్తలేదు. అరే నేను నార్మల్ గా వీడియో పెట్టుకొని తిట్టినా అమ్మా, నేనేం పర్సనల్ గా తిట్టలేదు.
పోయిందో ఏందో ఏమో.
ఊకే సతాయిస్తుందని అన్నా నేను.
ఇప్పుడు
అంతేగాని ఇంటికి వచ్చినాక నేను ఈరోజు ఒక మాట కూడా అనలేదు తెలుసా ఆమెని.
ఇప్పుడు నీకు ఆమె ఆమెకి నువ్వు ఇట్లా ఇప్పుడు మీరు ఇద్దరు ఒకళ్ళకి కాకుండా ఒకళ్ళు అలిగెళ్ళిపోతే మీ ఇంట్లో ఏమైతుంది చెప్పు? ఇంట్లో ఉండేదే ఇద్దరు, ఇద్దరు అటు ఇటు ఎటు అంటే అటు అలుగుతారు, వెళ్ళిపోతారు. అరే డోర్ కొడుతుండ్రా, ఏందో ఏమో ఎవరికైనా చెప్పాలన్నా కూడా భయం అవుతుంది.
నరేష్ డోర్ కొడుతూ చూడు.
అరే ఎటు ఉంది మెంటల్. అరే ఏమైనా Varshitha కొట్టు కొట్టు కొట్టు.
ఏంటి నవ్వుకుంటూ వస్తున్నా? ఎడిపోయినా ఎడిపోయినా భయం ఉందా?
ఏ
ఏమైంది?
భయం ఉందా అని అడిగినా, భయం ఉందా? ఉందా? భయం ఉందా నీకు?
ఏమైందా? ఏమైందా?
ఏడిపోయినా నువ్వు?
పిన్ని వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది అమ్మా.
ఎవరి ఏ పిన్ని వాళ్ళ ఇంట్లో నువ్వు?
నువ్వు ఆఫీసర్ పిన్నికి చెప్పి బయటికి పోయినా.
చంప వలపడతా.
ఏ
మళ్ళా కొడతా
నేను చెప్పనే చెప్పలే, చెప్పలేదంట.
అసలు కొంచెం కూడా భయం లేదండి.
ఎందుకు కొడుతున్నావు?
ఎంతగానో ఎత్తుకొచ్చినాం తెలుసా, చెప్పాలని తెలియదా?
మొత్తం ఎత్తేసి బుద్ధి లేదా?
ఎందుకు? నేను నా పిన్నికి చెప్పి పోయినా,
భయం ఉందా కొంచెమన్నా?
ఏడిపోయినా
మా పిన్నికి చెప్పి మా ఫ్రెండ్
భయం ఉందా నీకు?
ఏడికి పోయినా
వాళ్ళ ఇంటికి పోయినా.
ఫ్రెండ్ మీ ఫ్రెండ్ ఏ ఫ్రెండ్ ఇప్పుడు దానికి ఫోన్ చేసిన, నేను నిహారిక ఫోన్ చేసిన, నిహారిక కూడా ఫోన్ ఎత్తలేదే.
ఏడికి పోయినా
నీ అరక వాళ్ళ ఇంటికి పోలే, నేను హర్షిత వాళ్ళ ఇంటికి పోయినా.
మరి ఎవరింటి పోయినా చెప్పిపోవాలి
ఏ
ఫోన్ చేసిన
కదా.
వాయిస్ రేజ్ చేయకు నువ్వు.
ఎంతగానో ఎత్తుకొచ్చడం తెలుసా బండ్ల మీద పోయి.
పిన్నికి చెప్పి పోయినా,
ఎవరు చెప్పలేదంటే నేను ఆల్రెడీ అందరిని అడిగినా.
ఆమె పిచ్చి లేస్తుంది కాబట్టి ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయింది.
పిన్నికి చెప్పే పోయినా.
ఆమె ఇంట్లోకే పోలేదంటావు, వర్షిత అంటావా? హర్షితనో వర్షితనో
కాదా ఇంకా వాయిస్ రేజ్ చేస్తుంది. అలా మమ్మీతో అట్లనే మాట్లాడతారా?
ఆమె అట్లనే చేస్తుందమ్మా, వాళ్ళ అమ్మకే నచ్చుతుంది గారాబమ్మ. చెప్తున్నా నీకు.
అయితే రైస్ వచ్చిందా? నన్ను అరవకక్క, అరవకు అరవకు.
ఏంది ఏంది ఎందుకు అరవద్దు? ఎందుకు అరవద్దు? ఎందుకు అరవద్దు?
ఏ
నేను కాదు, నేను ఎవరితో ఏడికి పోలే, ఉట్టి ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి పోయి వచ్చిన.
ఎందుకు అరవద్దు? ఎవ్వరు చెప్పి పోవాలా?
నేను మా పిన్నికి చెప్పినా.
చెప్పాలి కదా, నువ్వు చెప్పాలి కదా, నువ్వు చెప్పాలి కదా.
నువ్వే మాట్లాడ.
గరం చేస్తున్నావు, నువ్వు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు.
ఏ నేను ఏడికి పోలే.
ఎంతగానో ఏడ్చా తెలుసా?
ఏ ఏ ఏ
అడుగు అక్క వాళ్ళని ఒకసారి. నాకు నాకు ఉండాలా టెన్షన్?
నువ్వు అసలు ఒక్క ఫోన్ అయినా చేసినావా?
నువ్వు చెప్పి పోవాలా?
ఫోన్ చేసినావా?
నువ్వు ఫోన్ తీసుకోపోలే, ఎట్లా చేస్తావు ఫోన్?
నీ ఫోన్ లో సిమ్ ఉందా చెప్పు ఫస్ట్ ఆఫ్ ఆల్. నీ ఫోన్ లో సిమ్ ఉందా?
నెట్ ఉంటది కదా.
నెట్ ఎట్లుంటది నెట్?
మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి పోయినా కదా.
మరి చెప్పాలి కదా నువ్వు. నువ్వు నాకు ఎట్లా తెలుసా మీ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి పోయినావని
ఈమె ఇట్లా రఫ్గా మాట్లాడితే నీకే నచ్చుతుంది అక్క. రెండు బైరీలు అట్లా మాట్లాడుతుంటే ఏమంటలేదు ఇంకా.
వచ్చి
నవ్వకు నువ్వు, నవ్వకు నువ్వు, ఏం అప్పటి నుంచి
అనుకుంటున్నా నేను.
మీరు ఎందుకు కొడతారు?
ఏడుస్తుంటే.
ఎందుకు ఇంత ఇంత పెద్ద సీన్ చేస్తారు?
నువ్వు
అర్థమే అవుతలే.
మీ అమ్- నీకు తల్లి ఉండి పెంట గారాబంగా చూసుకుంటే
ఓ సీనా,
ఆ తెలుస్తలేదు, ఎందుకు తెలుస్తుంది?
ప్రేమ తెలుస్తలేదు కదా. ఎంత ఏడుచుకుంటా అన్ని.
వేసి పచ్చుకోండి పచ్చుకోండి వీటికి మూత ఒత్తి పెట్టినప్పుడు తెలుసు.
అరే కొట్టకు నువ్వు నన్ను కొట్ట,
నేను కొడతా, బరాబర్ కొడతా. ఏం చేస్తావు? ఏం చేస్తావు? నన్ను కొడతావు తిరిగి? నువ్వు నన్ను కొడతావా తిరిగి?
నిన్ను కొట్టాక నాకు రైట్ లేవు.
కొడతావా? మరి ఎందుకు కొట్ట కొట్టకంటున్నా మీది మీదకి వస్తున్నావు?
అరే జరుగుమా.
ఏం సీన్ చేస్తున్నా? సీన్ సీన్ అని వాళ్ళ మీదకి ఎగురుతున్నా.
అదే మీకు తమాషాలు చేస్తున్నాం అనుకుంటున్నామే.
ఏ మీరు కూడా మాట్లాడకండి, చక్కగా అవుతావు అప్పుడు. నువ్వు కూడా తీసుకోవా, ఏం తినిపించకు, ఏం తాగిపోయకు, ఏం ఇప్పియకు, అప్పుడు తెలుస్తుంది ఆమెకి.
సరే బరాబర్ దగ్గర తీసుకోకూడదు.
నా చెల్లె నా చెల్లె నా చెల్లె అనుకుంటే ఇంకా గట్టేసుకొని తిరుగుతుంటే బాగా ఇది అవుతుంది. నువ్వు అట్లా అనుకుంటే పోకు, మాకు ఫస్ట్ మాట్లాడు. ఏంది వాళ్ళ మీదకి ఎగురుతున్నావు సీన్ సీన్ అని చెప్పి?
కాల్చేలు కట్టేసే ఇంట్లో, అప్పుడు చక్కగా అవుతుంది.
ఏం సీన్ ఉంది చెప్పు. నేను నిజంగా నేను స్కూల్ కూడా పంపించను.
నువ్వు ఫ్రెండ్ వాడిని ఇంటికి చెప్పావైనా నేను
ఏయ్ ఏయ్ ఒర్ర, నువ్వు మీ మమ్మీ మీద కొరకు మా ముందర అక్క ఇగో మాకు నచ్చలేక ఇట్లా చేస్తే చెప్తున్నా. మేము లేనప్పుడు వరకు ఏమైనా వేసుకో అక్క. నీకు ఏమంటారు, మన స్కూల్ నుంచి నువ్వు బయటికి స్కూల్ అయిపోయినా ఇంటికి వచ్చినాక ఏ ఫ్రెండ్ దగ్గర అవసరం లే. అంత అవసరం ఉంటే ఫ్రెండ్స్ ఏ నువ్వు మాట్లాడకు చెప్తున్నా, నువ్వు
నా ఇష్టం అక్కడ పోతా, నా ఇష్టం నేను పోతా
నువ్వు ఎందుకు పోతావు?
మాట్లాడకు మాట్లాడకు.
నువ్వు ఎందుకు పోతావు చెప్పు. నువ్వు ఎందుకు పోతావు?
పోతా.
చెప్పు
ఇష్టం
ఇష్టం ఒక్క నిమిషం ఆగు.
చెప్పంటావు, చెప్తే చూసినావా నా ఇష్టం అంటుంది. చెప్పబుద్ధి అవుతుంది అట్లా మాట్లాడితే, ఆమెకు చెప్పబుద్ధి
అందుకే మాకు చెప్పబుద్ధి కూడా అయితే ఇట్లా
ఏంటి
కూడా కాదు.
వాళ్ళకి చెప్పే బదులు రోడ్డు మీద
ఏంటి మళ్ళా చెప్పు.
ఇలా ముంగట ఎందుకు మా ఇట్లా చేస్తున్నావు నువ్వు?
నోరు చేస్తుంది అంత గాయగా చేస్తున్నా.
నోరెందుకు గాయ చేస్తున్నావు? ఏ పోపిల్ల మాకు అవసరం కూడా లేదని అడుగుతున్నా.
అరే సరే పో, అవసరం లేదు పోండి.
ఏదో పోనాలి అమ్మ బాధపడతామని ఆగక, మాకు అవసరం లేదు.
ఒక నిమిషం ఆగు. ఏ ఆగు.
మేము ఎందుకు రావాలా, ఎందుకు రావాలా ఇవి ఇట్లాంటి
అరే మీరు ఎందుకు వెళ్ళిపోతున్నారు ఇప్పుడు?
ఆమె ఏమంటుంది, మేము ముంగట ఎందుకు చెప్పాలంటే మేము బయట వాళ్ళం అయిపోయినాం అక్క.
ఆమెతోనా? ఆ నువ్వు ఇన్ని ఏ ఇన్ని రోజులు మీ మమ్మీ ముఖం చూసి వచ్చినాం, నీ ముఖం చూసి కాదు.
సరే సరే
ఆమె
అర్థమైందా మాటలు
పోనీ
పున్నా నా ఇష్టం
పడనీకి?
హారిక పోనీ పోనీ.
అంటుంది, నీకెందుకు అంటుంది ఆమె?
కాదు ఇప్పుడు నాకు ఎవరున్నారని మీరు కూడా అట్లా సీరియస్గా వెళ్ళిపోతే నాకు
ఏం చెప్పాలి
ఆ బయట వాళ్ళకి
ఎవరున్నారు చెప్పు.
ఆమెకి?
చెప్పుకో అంటుంది, బయట వాళ్ళకి.
వర్ష
హలో మాకు అవసరం లే, మిమ్మల్ని కూడా మన అనుకున్నాం కాబట్టి వచ్చినాం. మీ అమ్మ బాధ చూడలేక మాటలు చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు, తగ్గించుకో, ఇట్లుంటే మంచిది కాదు.
మన అని అన్ని అన్నట్లు అరవద్దు మరి.
ఆ ఏంది చిన్న పిల్లవా, చిన్న పిల్లవా?
చెప్పాలక్క, చిన్న పిల్లైనా పెద్ద పిల్లైనా చెప్పాలా,
ఏ చెప్పుకో మీ అమ్మ.
నోరు మళ్ళీ అట్లనే చేస్తుంది.
అరవద్దంట.
ఆమె వాయిస్ ఎట్లా రైజ్ చేస్తుంది చూసినావా?
ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం వద్దు ప్లీజ్. వర్షిత వాళ్ళ నీకు మన ఏ ఉండు స్పందన ప్లీజ్ ఒక్క నిమిషం ఆగు.
మేమైతే ఇన్వాల్వ్ కామక్క, ఇక ఆమె ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది.
ఉండు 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 హారిక.
గమ్మున వస్తాం, ఏం మాట్లాడం,
లేదు
మాట్లాడుకోక నీ బిడ్డతో నువ్వే
ఏమైనా మాట్లాడుకో.
చెప్పు చెప్పు సారీ చెప్పు
మాట్లాడుకో, మాకు సెట్ కాదు.
నేనేది చెప్పాలా?
అక్కకి. అరే నేనే రమ్మని చెప్పిన వాళ్ళని, నువ్వు వాళ్ళ మీద అరుస్తున్నావేంటి? అక్క సారీ లే వర్ష, నేను
ఏ
ఏమొద్దక్క, ఇగో ఇగో సారీ కూడా వద్దు, మీతో మంచిగా ఉంటే చాలు మాకు.
కొడతా మళ్ళీ చెప్తున్నా. లే
సారీ కూడా ఏమొద్దు, పిల్ల చెప్తారు వద్దు అమ్మ దండం.
సతాయించకుండా మీరు మీరు హ్యాపీగా ఉంటుంది అంతే.
వర్ష, ఇన్ని రోజులు ఎవరు లేకపోయినా ఉన్న వీళ్ళందరూ నేను ఎంత మంచిగా చూసుకున్నా, ఎంత మంచి సపోర్ట్
ఏదో ప్రేమతో వచ్చిన మాకు అవసరం లే మాటలు పడడానికి.
చూసుకోను చూసుకోవాలని నేను అంటలే.
అయిపోయారు. ఈ రోజు నేను ఏడ్చినా కాబట్టి వాళ్ళు అట్లా రియాక్ట్ అవుతున్నారు అంతే, అర్థమైందా?
తల్లి ప్రేమ ఉన్నప్పుడు తెలియదు, అర్థమైందా?
నిన్ను కొట్టాలని కాదు, నేను తిట్టాలని కాదు. హలో, నిన్ను కొట్టాలని కాదు, నేను తిట్టాలని కాదు. నేను నేను ఎంత ఏడ్చినా వీడియో కావాలంటే వీడియో వచ్చినాక అర్థమైతే చూడు, నీకోసం ఎంత బాధపడి ఎంత ఇది చేసినా తెలుసా.
అసలు ఆమెకి
అందుకే వాళ్ళు అట్లా రియాక్ట్ అయ్యి మాట్లాడుతున్నారు Varshitha.
ఆమెకి బాధ లేదు అసలు, ఆమెకి జాలి దయ అట్లాంటివి లేవు.
ఇగో అక్క అవన్నీ కాదు, ఇప్పటి నుంచి ఎడిపోయినా నీకు చెప్పి పొమ్మని చెప్పు. ఇది ఒక్కటే మేము చెప్పదలుచుకున్నాం, అంతకంటే ఎక్కువ మాకేం ఆమెకు చెప్తే మాకేం రాదు, ఏం లేదు.
హారిక ప్లీజ్ హారిక, మీరు అట్లా వెళ్ళిపోకండి ప్లీజ్ ప్లీజ్.
మాకేం పోమక్క.
లే వర్షు అట్లా అనొద్దు. నేను వాళ్ళు రియాక్ట్ అయినా నేను రియాక్ట్ అయినా కాబట్టి వాళ్ళు అట్లా మాట్లాడిర్రు.
నేను పిన్నికి చెప్పేవైనా
వర్ష ఆమె అడిగితే నాకు తెలియదు అన్నది. నేను అందుకే నేను నాకు తెలియదు అంటేనే నేను ఇంతగానో మరుస్తున్నా, అంతగానం రియాక్ట్.
హలో అక్క.
మరి నేను ఏడవడానికి రీజన్ వాళ్ళకే.
ఎట్లా తిరిగినాం అక్క, రైల్వే స్టేషన్ పోయినాం, బస్ స్టాప్
అక్క
మా దారుణ
లోకి పోయినాం, పిచ్చోళ్ళ తిరిగి తిరిగినాం తెలుసా?
మేం బస్ స్టాప్ రైల్వే స్టేషన్ ఎందుకు పోతాం?
పిచ్చోళ్ళలా వెతికినాం తెలుసా.
నాకేం అవసరం?
వస్తాం.
ఏమో ఏడికని వెళ్ళిపోయినామేమో అలిగి అని చెప్పి నాకు
ఉంటామేమో అని.
మేం నువ్వేమన్నా
భయం అయింది. నువ్వు తెలియదు కదా మీ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయినట్టు. నాకు మరి స్కూల్ కు స్కూల్ నుంచి వచ్చేసింది, బ్యాగ్ ఆడ పడేసింది, నువ్వు సీరియస్ గా తన తన పోయినారని చెప్తే నేను ఊరికే నా మొత్తం ఏడికి పోయింది నిన్న మొన్న కొట్టిన దానికి ఏమైనా ఫీల్ అయినామో బిడ్డ మనసులో ఏమైనా పెట్టుకుందేమో అని చెప్పి ఫీల్ అయినా నేను. అందుకని ఏడ్చినందుకే వాళ్ళు అంతగానం రియాక్ట్ అవుతారు, లేకపోతే వాళ్ళు ఎందుకంత రియాక్ట్ అవుతారు చెప్పు. నువ్వు అట్లా ఒర్రొద్దు Varshitha, అక్క సారీ చెప్పు ఫస్ట్. ఏంటి ఎందుకు పో దగ్గరికి పో, నీకోసం ఇంత వెతికి వెతుకొచ్చిన పిచ్చోళ్ళమా మేమేమన్నా ఇంత వెతికి వెతికొచ్చి వాళ్ళ మీద నోర్లు చేసి మాట్లాడుతున్నావు.
సరే సారీ ఇద్దరికి.
నువ్వు పోయి దగ్గర చెప్పు పో అక్క, ఇంకొకసారి మమ్మీని సతాయించాని చెప్పు పో.
ఏమొద్దు అక్క, మాకు సారీ వద్దు ఏమొద్దు, మీరు హ్యాపీ ఉండండి. ఆమె సతాయించకుండా మంచిగా ఉంటే చాలు.
సరే హ్యాపీగా ఉండు.
ఆమెకు ఆ యాటిట్యూడ్ తగ్గించుకోమను, జర మంచిగా ఎట్లా మాట్లాడాలో తెలుసుకోమను.
నీకు మస్తు పొగరుంది.
నీ మీద కూడా ఎట్లా అంటే అట్లా అరుస్తుంది.